ఉన్నారండి. ఇలాంటి బౌల్స్ ఏదో సీసా అనుకోండి, వాళ్ళు ఒక్కొక్కరు ఒక తెగులు. ఇది ఇక్కడ ఒక దూత ఒక తెగులు, ఇంకొక దూత ఇంకో తెగులు, అలాగే ఏడుగురు నిలబడ్డారు. ఈ ఏడుగురు చేతుల్లో ఏమున్నాయండి? తెగుళ్ళు ఉన్నాయి. రానున్న కాలంలో ఈ తెగుళ్లను కుమ్మరించడానికి దేవుడు ఏడుగురు దూతల్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే పరలోకంలో ఎంతమంది ఉంటారు దేవదూతలు? ఎంతమంది అయ్యారు వెనకాల ఉన్నారు చెప్పండి పెద్దలు? మీరు వెనకాలంటే మీరిద్దరే. ఎంతమంది అండి? కోటాను కోట్లు. ఆ మాట ఒకటి చాలు నాకు. ఎంతమంది అండి? కోటాను కోట్ల దేవదూతలు ఉంటూ ఉండగా ఇక్కడ ఏడుగురిని ఏర్పాటు చేసుకున్నాడు. వారి దగ్గర తెగుళ్ళు ఉన్నాయి. ఏం పట్టుకుని ఉన్నారు? అలాంటి ఒక పెద్ద బావులు అంటారు దాన్ని, ఇలా పట్టుకొని ఉన్నారు పాత్ర. అయితే ఆ తెగుళ్ళు కుమ్మరించే ఆ పరిస్థితి ఏంటనంటే, ఎవరైనా సరే కుమారుణ్ణి శిక్షించినప్పుడు, కుమార్తెను శిక్షించినప్పుడు బెత్తమించుకొని బెల్టించుకొని కొడుతున్నారంటే అర్థం ఏంటి? గట్టిగా చెప్పాలి. స్కూల్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ చెప్పండి. బుద్ధి లేకుండా పనిచేస్తున్నాడు, చదవట్లేదు, స్కూల్కి వెళ్ళట్లేదు, హోంవర్క్ చేయట్లేదు, అంతే కదా? అందుకే కదా దెబ్బలు పడ్డాయి. మీకు పడ్డాయా? గట్టిగా కొట్టారు మా నాన్న, మామూలుగా లేదు. ఓకే, ఎక్కువ దెబ్బలు మా ఇంట్లో నేనే తిన్నాను. ఓకేనా? సరే, ఇక్కడ ప్రభువు కూడా దెబ్బలు కొట్టడానికి ఏమి ఏర్పాటు చేసుకున్నాడు? బుద్ధి తెచ్చుకోవడానికి. ఎవరిది అండి? ఎవరు బుద్ధి తెచ్చుకోవాలి? ప్రభువుని విసర్జించిన వారు, ప్రభువుని ఖాతరు చేయని వారు, వారి ఇష్టానుసారంగా జీవిస్తున్న వారికి బుద్ధి చెప్పడానికి ఏడుగురు పాత్రలు పట్టుకొని ఏడుగురు దూతలు ఉన్నారంట. అది దేవుని యొక్క ఉగ్రత. ఆ పాత్రలు నిండా ఏమున్నాయండి? గట్టిగా చెప్పాలి అయ్యగారు, ఏమున్నాయండి? దీని నిండా ఏమున్నాయి అయ్యగారులు? మీరు చెప్పాలి, ఏమున్నాయండి? నీళ్లున్నాయి. ఆ పాత్రలో ఏమున్నాయి? దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము. హల్లెలూయా. ఏమని ఉంది చూడండి, ఏడుగురు దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తము అవుతుంది. అర్థం చేసుకుందాం. ఎవరైనా కోవిడ్ అనే మాట